హాయ్ ఫ్రెండ్స్, చికెన్ మంచూరియాకి కావాల్సినవి మేము చికెన్ హాఫ్ కేజీ తెచ్చుకొని అందులో పెరుగు, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ అన్నీ కలిపి పెట్టిన. ఆ వీడియో కొద్దిగా మిస్ అయ్యింది, వేసేటప్పుడు చూపిద్దామంటే. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసిన 3-4 అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 2 స్పూన్స్ మైదా వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే కారం 1 స్పూను, ఫుడ్ కలర్ కొద్దిగా వేసి బాగా కలపాలి. ఇది ఎంతసేపు నానబెడితే అంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కలిపేసి అన్నీ. ముక్క కూడా మెత్తగా అయ్యి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి వేసిన నేను, వేసి అన్నీ కలిపి బాగా ఇట్లా బాగా కలపాలి. ఫ్రిడ్జ్లో తీసాక ఇవన్నీ వేసి బాగా కలపాలి. కలిపి ఇది పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. ఆయిల్ బాగా కాగాక ఇవి చిన్నగా ఒక్కొక్కటిగా స్పూన్ తోటైనా వేయొచ్చు, చేతితోటైనా వేయొచ్చు. నేనైతే స్పూన్తో వేసిన. ఇక చక్కగా ఇట్లా వేపుకుంటే చిన్న ఇట్లా వేపుకోవాలి. ఈ ఫ్రై అయిన పీసెస్ని తీసి చక్కగా బాగా కొంచెం లోపల ఉడికేటట్టు ఉడుకుని ఇక ఇట్లా తీసుకోవాలి. ఈ పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి ఇంకో చిన్న బాండీ పెట్టుకుని వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్నగా 4-5 తీసుకుని కలేమాకు అన్నీ తీసి బాండి పెట్టి అందులో వేయాలి. ఒక స్పూన్ మాత్రమే వేసిన ఆయిల్ వేసి నా దగ్గర సాస్, అందులో సాస్ అంటే నేను ప్యాకెట్లు వేసిన, మీ దగ్గర బాటిల్ సాస్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదని నేను ప్యాకెట్లు ఉంటే అవి వేసిన. సోయా సాస్ 1 స్పూను, చిల్లీ సాస్ 1 స్పూన్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవన్నీ కలపాలి. బాగా ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టుకున్న చికెన్ని ఇట్లా కొంచెం ఫ్రై అయినట్టు చూసి అప్పుడు పక్కన పెట్టుకున్న చికెన్ తీసి అందులో వేసుకుని కలపాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ 4-5 స్పూన్లు వేసి వాటర్లో వేసి కలిపి పెట్టుకోవాలి బాగా.
ఆ కార్న్ఫ్లోర్ ఇందులో వేసేసి తిప్పాలి. తిప్పుతుంటే మాడకుండా చూసుకోవాలి. మాడితే మటుకు టేస్ట్ ఉండదు. ఇట్లా చక్కగా కలుపుకొని అందులోనే ఫుడ్ కలర్ ఒక స్పూన్ వేసి, మళ్ళీ మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. స్పూన్ అయితే ఫుడ్ కలర్ కలర్ కోసమే అంతే, టేస్ట్ కానీ ఏం మారదు. పైన సాల్ట్ తక్కువ అయితే కొంచెం వేసుకోవచ్చు. కొద్దిగా వేసి బాగా కలపండి. కరెక్ట్ వేసుకుంటే వేయక్కర్లేదు, లేకపోతే వేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ మంచూరియా చాలా బాగుంటుంది. ఉత్తగా కూడా తినొచ్చు, చక్కగా స్నాక్లా కూడా తినొచ్చు.